నమస్తే అండి, నా పేరు Madhavi, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మనకి ఆషాఢం వచ్చేసిందండి. ఇక మనం కొన్ని రకాల విత్తనాలు అయితే వేసుకోవచ్చు. అవి ఏంటి అన్నదే వీడియోలో వివరిస్తాను, వచ్చేయండి. చూసారా, మన చిక్కుడు పాదండి చాలా బాగా పూత అయితే వచ్చింది. అలానే బీరకాయలు కూడా చాలా బాగా దిగాయండి. మనకి ఎన్ని దొరుకుతాయో తెలీదు. అయితే ఇక్కడ మనం పెట్టింది హైబ్రిడ్ చిక్కుడు అండి. చెట్టు చిక్కుడు అని ఇచ్చారు కానీ చెట్టు చిక్కుడు కాదు ఇది. మన వ్యవసాయంలో పెడతారు కదండి హైబ్రిడ్ చిక్కుడు, ఆ చిక్కుడు అండి అది. అయితే ఇప్పుడు ఇప్పుడు పెట్టిన పాదులు కూడా కాదు ఇవి. చక్కగా పూత అయితే వచ్చాయి. మనం వీటికి కొంచెం ఎరువులు అయితే ఇద్దాము. మీకు మరో వీడియోలో ఏమేమి ఇస్తున్నానో చూపిస్తాను. ప్రస్తుతానికి మాత్రం మనం ఇప్పుడు అక్కడ పందిరి వేశాను కదండి, ఆ పందిరికి నేను కనుపు చిక్కుడు మాత్రమే పెడతానండి. ఎందుకంటే కనుపు చిక్కుడు అసలు చేతికి దొరకదో, అది మాత్రమే పెడదాము. చూసారు కదా, బీరకాయ అయితే బాగుంది కదండి, భలే ఉంది. మనకి చాలా కాయలు అయితే దిగాయి. మరి కోతులు ఉంచుతాయో లేదో చూద్దాము. ఇదిగోనండి, మనం ఆషాఢ మాసం వచ్చేసింది కదండి. మనమైతే దేశవాళీ చిక్కుళ్ళు ఇవైతే మనం నాటుకుందామండి. ఇవి మనకి శీతగాలి తిరిగాక, అంటే శీతాకాలం మాత్రమే కాస్తాయండి. మనం ఇవి ఆషాఢంలో పెడితే చక్కగా మనకి ఇవి పాకేసరికి చక్కగా శీతగాలి అయితే వచ్చేస్తుంది. అందుకే నేను అందరినీ కూడా పెట్టొద్దండి, మనం ఆషాఢంలో పెడదామని చెప్పానండి. మనం హైబ్రిడ్ పాదులు ఎప్పుడైనా పెట్టొచ్చండి. అలానే మనం చెట్టు చిక్కుడు కూడా తీసుకున్నానండి, ఇవి కూడా నాటుకుందాము. అదే మాదిరిగా మనం ఇవండి శీతాకాలమే వస్తాయి ఇవి కూడా. ఎక్కువ ఇవి శీతగాలికే పూస్తూ ఉంటాయి. ఇవి మనం సగం నారు వేసుకుందామండి. కత్తిమ సగం పక్కకి పెడదాము. ఎందుకంటే అన్నీ మనకి విత్తనాలు రాకపోతే మరోసారికి ఉపయోగపడుతుంది. అందుకని సగం వేద్దాము, సగమేమో మరోసారి వేసుకుందాం. ఇవి ఎలా ఉన్నాయో చూద్దామండి. చూసారా, ఇవి కూడా మనకి మొక్కలు వచ్చాక కూడా మనకి ఏవి ఏవి మొక్కలైతే తెలిసిపోతూ ఉంటాయండి. అలా వేసుకోవచ్చు, లేదంటే మనం ఏట్లకి అవి కూడా వేసుకోవచ్చు. చూసారా, ఇవి నేను కూడా సగం అయితే వేస్తానండి. చక్కగా మనం ఇవి నారు అయితే ఎలా వేసుకోవాలన్నది మీకు చూపిస్తాను. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. అలానే మన దగ్గర ఈ ప్యాకెట్ అయితే ఉందండి. ఇప్పుడు మరి వస్తాయో రావో తెలీదు, ప్రయత్నం చేద్దాం అంతే. అలానే ఇవి చెట్టు చిక్కుడండి. ఇవి కూడా మనకి ఎప్పుడూ కాసేది. ఇవి మనకి ఇందులో రెండు రకాలు ఉన్నాయండి. ఒకటి కొంచెం తీగి పాగుతుంది, నాకు ఇదివరకు అలాగే వచ్చింది. ఇది మరి చెట్టు చిక్కుడే అన్నారు, చూద్దామండి వేసి. ధనియాలను ఎప్పుడూనండి ఇలా నేరుగా వేస్తే, ధనియాలను ఎప్పుడూనండి ఇలా నేరుగా వేసే కంటే మనం కొంచెం వీటినైతే బద్ద చెయ్యాలండి. ఇలా ఏమీ లేదండి, చిన్న పప్పు గుత్తి ఇచ్చున్నా సరే మనం ఇలా చేసేయచ్చు. ఇలా చేసి మనం వేద్దాము. అయితే మన ఇంట్లో ఉన్న వాటిల్ని కూడా వేస్తున్నాం. దీనికి ఎక్కువ బలం కావాలండి. బలంగా ఉంటేనే మనకే మొలకలైతే వస్తాయి. మనం ఇలా సున్నితంగా ఉంటుంది కదండి మొక్క, చాలా బలం అయితే తీసుకుంటుంది ఇది. ఇవి వస్తాయని నేనైతే అనుకోవట్లేదు, చూద్దామండి. వేసేద్దామా? ఇలా పందిరైతే వేసాం కదండి. ఈ పందిరికి మాత్రం మనం చిక్కుడుపాదు అయితే ఎక్కిద్దాము. ఇక్కడైతే ఇలా చదురుకున్నాను. కొన్ని కొమ్మలను కూడా ఇక్కడ వేశాను, కొన్ని నార్లు కూడా వేద్దామండి ఇందులోని. అలానే పాదులు, అలానే నేల మీద ఉన్న పాదులండి. చాలా మంది చెప్పేది ఏంటంటే, మరి మేము మొలకలు వేస్తున్నాం కదమ్మా, మొలకలు రావట్లేదు అంటున్నారండి. అలా కాకుండా నేల ఇదే అనుకుందామండి, ఇది నేల అనుకుందామండి. ఇది నేల అయితే మనం మట్టిని ఒక్కసారి గుల్లపరచండి, అయినా సరే మళ్ళీ కొత్త మట్టి వేయండి. ఇలా కొత్త మట్టి వేసండి. ఇలా ఎత్తుగా ఒక బెడ్లా వేయండి. ఇలా వేయండి. ఇలా వేసి దీని మీద విత్తనాలు అయితే పెట్టండి. ఇలా పెట్టడం వలన ఏమవుతుందంటే అండి, ఇక్కడ నేల గుల్లగా ఉండి అప్పుడు వేరు పోసుకోవటానికి అవకాశంగా ఉండి సులువుగా మొక్కలు పెరుగుతాయి. ముందు నేల కొంచెం తవ్వాలి, ఆ తర్వాత ఇలా ఎత్తుగా వేసుకోవాలి. ఇలా వేయటం వలన కుళ్ళిపోయే అవకాశం లేకుండా, ఎందుకంటే ఒక్కొక్కసారి వర్షం వచ్చినా ఏమొచ్చినా మనకి కుళ్ళిపోతూ ఉంటుందండి, ఎక్కువ నీరు అయిపోయి. ఇలాగ ఉండటం వలనండి ఇది గాలి పోసుకొని ఇక్కడ చక్కగా మనం వేసిన మొక్కలు వేసినట్టే వచ్చేస్తాయి. మన కుండీలో అలా కాదు కదండి, మనం ఇలా వేసేసుకుంటున్నాం. ఇలా ఇదంతా మొన్నే వేసిన మట్టి కాబట్టి మనకి సరిపోతుంది. ఇలా వేసుకుని ఇక్కడ నేను కనుపు చిక్కుడు మాత్రమే పెడుతున్నానండి. ఎందుకంటే కదండి, నేను ఇక్కడ ఎన్ని గింజలు అయితే పెట్టనండి, ఒక కొంచెం పెద్ద సైజు ఉన్న వాటిని ఒక నేను ఇలా చూసారా, ఒక ఆరు గింజలు అయితే తీసుకున్నాను. ఈ ఆరు గింజలు మాత్రమే పెడతానండి. ఇలా ఇక్కడ ఒక రెండు, ఇక్కడ ఒక రెండు, ఇక్కడ ఒక రెండు. మనం అన్నీ ఒకే దుక్కుని పెట్టినా పోషకాలు సరిపోవండి. ఇలా నా ఆరు గింజలు అయితే పెడుతున్నాను. మనకి ఇవే చాలండి. ఎందుకంటే ఈ ఇది గుమ్మం దగ్గర ఉంది కదండి, ఇక్కడ మనం ఏవైనా కుండీలు అయితే అందంగా అలంకరించుకోవచ్చు. ఇక్కడ మధ్యన ఒక డబ్బా పెట్టొచ్చు, కంపోస్టులు చేసుకోవచ్చు, ఇలా చుట్టూ కుండీలు అయితే అమర్చుకోవచ్చు. లేదంటే ఇక్కడ కూడా ఏమన్నా మనం మొక్కలు లాంటివి వేసుకోవచ్చు. ఇలా వేసుకుని ఈ ఈ కర్రంట మనం ఈ పందిరికైతే ఎక్కించవచ్చు. చూసారు కదా, నేను పందిరైతే నాలుగు కర్రలు అమర్చి దీనికి ఒక వల అయితే కట్టానండి. మీకు వీడియోలో కనిపిస్తుందా? ఇదిగోనండి, ఈ వల అయితే కట్టాను. మీరు కావాలి అనుకుంటే తాడులు కూడా కట్టొచ్చు. ఇక్కడ నేను ఇందులో పెట్టి సరే, మట్టిని అయితే నేను కలిపి రెడీ చేశానండి. ఈ మట్టి గుల్లగా ఉండాలి. ఇవన్నీ విత్తనాలు ఏవో వచ్చేస్తున్నాయి. ఇంత గుల్లగా అయితే ఉండాలి మనకి. చూసారా మట్టి అయితే ఎంత గుల్లగా ఉందో. ఇంత గుల్లగా ఉంటేనే మన విత్తనాలు అయితే బాగా వస్తాయి. అలానే నేను వర్మీ కంపోస్ట్ అయితే వేస్తున్నానండి. పైన వర్మీ కంపోస్టే వేద్దాము, మట్టి వేయొద్దు విత్తనాలకి. అలా మనకి నేరుగా ఫుడ్ అయితే అందేస్తుంది. అయితే మనం ఇక్కడ ఒక పక్క క్యాబేజీ, మరొక పక్క కాలీఫ్లవర్ అయితే వేద్దామండి. అన్ని కుండీలు అవసరం లేకుండా. మరోసారికి కూడా నేను ఈ రెండు కలిపి పక్కన పెట్టుకుంటాను. మరో దాంట్లో కూడా వేసుకోవచ్చు. అన్నీ ఒకేసారి ఎందుకండి మరి మనకి ఇలా. అలానే ఈ కాలీఫ్లవర్ కూడా వేసేద్దాం. మనకి ఇక్కడ మొక్కలు వైను తెలిసిపోద్దండి, లేకపోతే ఇలా మన కర్ర అడ్డు పెట్టుకుంటే సరిపోతుంది. వేసేమన్న పేరుకి కొన్ని నీళ్ళైతే చిలకరిస్తున్నానండి. ఇలా చెయ్యి అడ్డు పెట్ చెయ్యి అడ్డం పెట్టుకుని నీళ్ళైతే వేయొచ్చు. ఇంతేనండి. ఈ విత్తనాలు అయితే మనం కొంచెం నీళ్ళనైతే పెట్టుకుందాము. అలా మనకి కనిపించి కనిపించడంలోనే విత్తనాలు ఉండాలి, ఎందుకంటే పెద్ద సైజు కాదు కాబట్టి. లోపలికి వేస్తే అండి వేరు బయటికి రాలేదు, మొక్క బయటికి రాదు. అందుకే మనం పై పైన కాస్తంత వర్మీ కంపోస్ట్ మాత్రమే వేసాం. ఇది ఇలా ఉంది కదండి. ఇప్పుడు మనం ధనియాలు కూడా వేసేద్దాము. మనం పొట్లకాయ గింజలు మాత్రం ఇప్పుడు వేయట్లేదండి. ఇలా నీటిలో వేసుకుని మనం ఇవి తేలినియండి, తేలితే మొక్కలు వస్తాం కష్టం. ఇలా మనం ఒక రెండు రోజులు నీటిలో ఉంచితే అండి మనకి నాని ఆ తర్వాత మొక్కలైతే వస్తాయండి. చక్కగా మనం ఇలా నీటిలో అయితే ఉంచుదాము. నాకైతే ఇంకొక ఆలోచన కూడా ఉంది. ఈ పొట్లకాయ గింజ చాలా గట్టిగా ఉందండి. చిన్నగా దీన్ని ఒక దెబ్బ వేసి అప్పుడు నీటిలో వేస్తే తొందరగా మొక్క వస్తుందని చిన్న డౌటు. మనం నేను ఒక ప్రయోగమే చేస్తున్నానండి దీన్ని. ఎందుకంటే ఎంతకే కూడా మన మాట వింటలేదండి. నేను ఇలా చెదగొట్టాను కదా, కొంచెం ఒక పక్క ఈ మొసంకాడ ఏమీ అవ్వకూడదు ఇలా వేస్తున్నాను. అయితే వస్తే వచ్చిందండి, రాకపోతే రాలేదు. నేను మాత్రం చేసేస్తున్నా, ఎందుకంటే నేను ఇవి నన్ను చాలా ఇబ్బంది అయితే పెడుతున్నాయండి. రెండు వేసేసాను ఇలా చెదగొట్టి, రెండున్నాయి. ఈ ప్రయోగం ఉపయోగపడింది అనుకోండి, మీకు ఎవరికైనా ఉపయోగపడుతుంది. లేదంటే నాకు రెండు గింజలు పోతాయి అంతే. ఇదండి మనం పొట్లకాయల్ని ఇలాగైతే పక్కన పెట్టేద్దాము. చూద్దామండి, రెండు రోజులు పోయాక మీకు ఏదో వీడియోలో అప్డేట్ అయితే ఇస్తాను. ఇక్కడ మనం కలిపిన మట్టేనండి, కానీ ఆవు ఎరువు వర్మీ కంపోస్ట్ రెండు కలిపి కాస్త అయితే ఇస్తున్నానండి. ఎందుకంటే మనకి ఎక్కువ బలం కావాలి ధనియాలకి. అయితే.
వస్తాయో లేదో తెలీదు, కానీ ఒక ప్రయత్నం అండి. ఇది ఎప్పుడుదో పాత ప్యాకెట్, ఇది మన ఇంట్లో కూడా వేసాను, రాలేదండి. ఇవి మాత్రం చాలా ఇబ్బంది అయితే పెడుతున్నాయి. అయితే మనం ఎరువు ఆవు ఎరువు ఇచ్చాం కాబట్టి చక్కగా మనకి బలం సరిపోతుంది. ఇలాగైతే మొత్తం వేసేస్తున్నాను. సరేనండి, వస్తే వస్తాయి, లేదంటే మన తోటకే ఎరువైపోతాయి, అంతే కదా. ఇలా మనం ఎక్కడైనా రాళ్ళు ఉంటే తీసేద్దాము. ఈ పైన కూడా మనం చక్కగా వర్మీ కంపోస్టే వేద్దామండి. చూసారా, ఇలా అవి మనకే కొంచెం కనిపించి కనిపించంలో చిన్ని ధనియాలండి ఇవి. చూస్తానండి, లేదంటే మన ఇంట్లో ఉన్న ధనియాలు కూడా వేసి ట్రై చేస్తాను ఇలా. అలానే ఇది తుఫాను వర్షానికి ఇలాంటి నార్లు అయితే వేయకూడదండి. ఇప్పుడు మనకి వర్షం మూడు రోజుల నుంచి కురిసింది, తగ్గిపోయింది ఇవాళ. అందుకే నేను ఇవాళ ధైర్యం చేసి వేస్తున్నాను. ఇవి ఎలా వస్తాయో మీకు అప్డేట్ ఇస్తానండి. బాగా రావాలని అందరూ కోరుకోండి. మా పెట్టెకి చాలా కష్టాలు వచ్చాయండి. చాలా కష్టం వస్తే నేను ఒక చిన్న ఉపాయం అయితే ఆలోచించాను. అది ఏంటన్నది అవి పుట్టాక మీకు చూపిస్తాను, అప్పుడు చెప్తాను మీకు. సరేనండి. చక్కగా అందులో బొజ్జునుంది చూసారా. మీకేమన్నా ఐడియా వస్తే నాకు కొంచెం ఏంటన్నది నాకు తెలియజేయండి. అదిగోనండి పారిపోయింది. అలానే బీరపాదు, అన్ని రకాల పాదులు కూడానండి ఇప్పుడు పెట్టేయచ్చండి చక్కగా. ఇగో చూసారా, ఇది చిన్న బీరకాయ అండి, లావుగా వస్తుంది. అదొక కాయ, రెండు కాయలు అయితే వచ్చాయి. అలానే చిక్కుడు పాదు కూడానండి, మనకి పూత అయితే చాలా బాగా వచ్చింది. మనకి ఇంకా ఇంకా వర్షం పడింది కాబట్టి నిలబడతాయి కాయలు. బీరకాయలు కూడా చాలా బాగా వచ్చాయండి. ఇక చూసారా, ఇవన్నీ కూడా బీరకాయలే. నేను పాలినేషన్ కూడా చేయటానికి అవ్వదండి నాకు. అలానే అలానే దొండకాయలు ఎప్పుడు ఉంటాయనుకోండి దొండపాదు. ఇదిగోనండి పసుపు అయితే ఇలాగుందండి. ఈ పసుపుకి ఇంకా ఇప్పుడు ఎరువులు అయితే ఇవ్వలేదు, ఇద్దాము, మీకు వివరంగా చెప్తానండి. ఇలా కుండీలు అయితే రెడీ చేసుకున్నానండి. ఏవైనా పెట్టడానికి రెడీగా మనం మట్టిని రెడీ చేసుకుంటే ఏ మొక్కనైనా సరే టక్కన నాటుకోవచ్చు. అలానే ఈ ఫ్రిడ్జ్లో కూడా కొన్ని విత్తనాలు అయితే బీరగింజలను అయితే నాటుతానండి. ఇంకా ఎప్పుడు చూపించేయే కదండి, మరి అవే చూపిస్తే మీకు బోరుగా ఉంటుందన్న ఉద్దేశంతో నేను ఇంకా అవి చూపించట్లేదు. ఇది పొట్టి రకం పొట్లకాయ అండి. మనకి ఒక్క గింజ రెండు గింజలే మిగిలినవి. ఆ రెండు గింజల్లో ఒక పాదు చనిపోయింది, ఒక పాదు మాత్రమే ఉంది, ఇంకొక పాదు ఉంది. మొత్తం రెండు ఉన్నట్టండి. అందుకే ఇప్పుడు మనీ తెప్పించాను, వేద్దాం.
ములగ చెట్టు మాత్రం ఇప్పుడు పూతకైతే రెడీగా ఉందండి. మీకు డ్రాగన్ ఫ్రూట్ చూపించలేదు కదా, రెండో వరుస మనకే మొగ్గలు కూడా వచ్చాయి. ఈ ముందు కాయలు అయితే ఇలా ఉన్నాయండి, చూసారా, ఇలా ఉన్నాయి. మనీ తర్వాత పువ్వులైతే ఇలా ఉన్నాయండి. ఇవి కూడా మనకు ఒక పదకొండు వచ్చాయి. అవి ఒక ఎనిమిది కాయలు అయితే రెడీ అయ్యాయి. ఇలా మనం వర్షం వచ్చినప్పుడు కొంచెం ఎరువులు ఇచ్చామనుకోండి, నీళ్ళేసే పని ఉండదండి, చక్కగా తీసుకుంటాయి. ఎక్కువ వీటికి బూస్టరు బోన్మీలు మనకి ఇస్తున్నానండి. మొన్న చెక్క కూడా ఇచ్చాను. పొగాకు కాడలు కూడా చాలా బాగా పనికొస్తాయండి, నేరుగా వేసేయటమే. నేనైతే ఇలా నేరుగా పొగాకు కాడలు అయితే వేసేసానండి. ఇవే మన మొక్కలకి ఎంతో బలం. ఆ వర్షం వచ్చినప్పుడల్లా కాస్త దిగుతూ ఉంటుందండి. మలిసింగా వేసేసుకుంటే కొంచెం ఇవి మన గాజు పురుగులు కూడా ఉధృత తగ్గుతుందండి. చూసారా ఎంత పాదు ఎంత పందిరుంది కదండి. ఇన్ని రకాల తీగజాతి మొక్కలు నెట్టాం కదండి. మనకి ఎక్కడ సరిపోతుందండి, చిక్కుడు పాదుకి చోటే లేదు. అందుకే నేను చిక్కుడు పాదుని వేరేగా నేను వేయడానికి నిర్ణయించుకున్నాను. చిక్కుడు పాదండి మనకే పేను పడుతూ ఉంటుంది. చిన్న చిన్ని కాయలండి అవి, మనకి అవి దొరకవు కూడా. ఇందులో మనకి చెట్టు చిక్కుడు ఉందండి, ఎందులో పెట్టాలో ఆలోచనలో ఉన్నాను. ఇగోనండి ఎంత బాగున్నాయి కదా ఇవి. ఎర్ర ఎర్ర పూత అన్నారు. వీటిని ఎందులో పెట్టాలో నా దగ్గర అయితే కుండీలు లేవండి బాబో, ఎందులో వెయ్యాలి, చోటు లేదన్నాను కదండి. మనం చూడండి, ఇక్కడ నేను గొబ్బు ముళ్ళు చెట్టు అండి కట్ చేసేసాను, అడుగును వేసేసాను. ఇక్కడ కొన్ని ఎండుటాకులు అయితే నేను పెరట్లోని తెచ్చాను. అయితే దీంట్లోనండి మనం ఇలా ఇంత ఎత్తుగా వేసాను కదా, ఇప్పుడు కాస్త మట్టి అయితే వేద్దాము. వేసేసి ఇలా అడుగున ఒక వంతు వేసుకుని రెండు వంతులు పైన మట్టి వేస్తే చక్కగా మనం విత్తనాలు పెట్టొచ్చండి, ఏం పర్వాలేదు. మనం ఈ బకెట్లో అయితే ఇలా చేద్దాము. చూసారా, ఈ బకెట్లో నేను నాలుగు గింజలు అయితే పెడుతున్నానండి, సరిపోతాయి. మధ్యనైతే ఏమీ పెట్టట్లేదు, ఇలా మనం మట్టి అయితే చదిరేస్తున్నాను. అలానే ఇందులో కూడా ఒక నాలుగు గింజలే పెడుతున్నాను. నిజానికి ఎన్ని కుండీలున్నా మనం మొక్కలు వేయటానికి కుండీలు దొరకవండి అవసరానికి. ఇందులో కూడా మనం ఒక నాలుగు గింజలు పెడితే సరిపోతుంది.
ఇక్కడ వైజాగ్ నుంచి మాధవి నా కోసం బొబ్బాయి చెట్లు అయితే తెచ్చిందండి. పెరట్లో వేద్దామని ప్రస్తుతానికైతే ఇక్కడ వేశాను. కొంచెం ఎదిగాక తీసి పెరట్లో అయితే వేద్దాము. ఇక్కడ చిన్న చిన్న గింజలు ఉన్నాయి, ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు మనం ఇక్కడ కొంచెం వర్మీ కంపోస్ట్ కలిపాం కాబట్టి చక్కగా వస్తాయి. కొంచెం వాటర్ అయితే చిలకరిస్తానండి. అంతేనండి, ఇవాళ విత్తనాలు అయితే ఇలా వేసేసాను. నాలుగు ఆటల్లో వేసానండి చెట్టు చిక్కుడు. ఇవి పది రూపాయల ప్యాకెట్. చూసారు కదా, ఇవన్నీ ఒక పక్కనైతే పెడదాము. వాటర్ జిమ్మి కదండి. ఆషాఢ మాసంలో ఏమేమి విత్తనాలు వేసుకోవచ్చో నేనైతే ఇవి రెండు రోజులు పోయాక నాటుతానండి పొట్లకాయ విత్తనాలు. ఈ వీడియో ఎలా అనిపించిందో మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.